Morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు బి డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ నోట్స్లు ఏమన్నా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో whatsapp group link ఉంది, దాని ద్వారా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అన్ని ఫ్రీగా మీకు అక్కడ అందించబడతాయి. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అన్ని పీడిఎఫ్స్ని మీకు అక్కడ ఫ్రీగా అయితే అందించడం అయితే జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో డైలీ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్ పై నో క్లారిటీ, కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా అయితే చేశారు. ఇంకా ఇంతవరకు అయితే ఆమోదించని గవర్నర్, రిజైన్ చేయబోమంటున్న ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్స్ పై ముందుకైతే వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ పరీక్షల తేదీలు ప్రకటించినా జరిగేది డౌటే. గ్రూప్ టూ ఎగ్జామ్ జనవరి ఆరు ఏడు తేదీలో నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో టీఎస్పీఎస్సీ ప్రకటించింది. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటికీ రెండు సార్లు ఈ పరీక్షలు అయితే వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు రాజీనామా చేయడం, కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ టూ ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశం అయితే ఉంది. అయితే వాయిదా అంశాన్ని మాత్రం అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. కమిషన్ చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణ గురించి అయినా వాయిదా గురించి అయినా ప్రకటించే ఛాన్స్ ఉందని అధికారులు అంటున్నారు. ఇక గ్రూప్ వన్, గ్రూప్ త్రీ తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్లోనే పడింది. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల కాలేదు. వీటి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. పలు పోస్టులకు సంబంధించిన ఫలితాలు కూడా రావాల్సి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టీఎస్పిఎస్సి కొత్త మెంబర్స్ వచ్చిన తర్వాతనే దానికి అన్ని గ్రూప్స్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ కావచ్చు, మిగతా ఎగ్జామ్స్ కావచ్చు, అంటే పెట్టడం జరుగుతుంది. అయితే జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాతనే ఇవన్నీ అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నోటిఫికేషన్లో ఉన్నవి ఏవైతే నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నాయో, ఏవైతే ఎగ్జామ్స్ పెట్టేటివి ఉన్నాయో అవన్నీ ఇంకో టూ మంత్స్ అయితే పట్టే అవకాశం ఉంది. సో టూ మంత్స్ తర్వాత మీకు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్కి సంబంధించిన రిజల్ట్ కావచ్చు, ఇవన్నీ మనకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకో టూ త్రీ మంత్స్ అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి అయితే కనిపిస్తా ఉంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే టీఎస్పిఎస్సి ప్రక్షాళన చేయాలి, పాత మెంబర్లందరినీ తీసేసి అందరినీ కొత్త వాళ్ళని పెట్టాలనే డిమాండ్ ఉంది కాబట్టి నిరుద్యోగుల నుండి ప్రభుత్వం వీలైనంత తొందరగా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసి జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తే అభ్యర్థులకు చదువుకోవడానికి ఈజీ అవుతుంది. టెన్షన్ పడకుండా ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉంటుంది అనేది వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఇలాంటి టెన్షన్స్ ఏం కూడా ఉండవు. కాబట్టి ప్రభుత్వం తొందరగా టీఎస్పిఎస్సి ప్రక్షాళన కంప్లీట్ చేసి కొత్త మెంబర్స్ని నియమించి ఫస్ట్ అయితే జాబ్ క్యాలెండర్ని అయితే రిలీజ్ చేయాలి. ఇక్కడ మీకు ఒకసారి చూసుకుని పెండింగ్లో ఉన్న ఏమేమంటే ఫలితాలు పెండింగ్లో ఉన్నాయేమో లైబ్రేరియన్ డెబ్బై ఒకటి, డ్రగ్ ఇన్స్పెక్టర్, జూనియర్ లెక్చరర్ పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీరింగ్, వెటర్నరీ వారు వెటర్నరీ డాక్టర్ సంబంధించి, టౌన్ ప్లానింగ్, వీటికి సంబంధించినటువంటి అన్ని రిజల్ట్స్ అనేటివి పెండింగ్లో ఉన్నాయి. గ్రూప్ ఫోర్కి సంబంధించిన రిజల్ట్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే డి TSPSC కొత్త బోర్డు రావాలి. టీఎస్పీఎస్సీలో కొత్త మెంబర్స్ రిక్రూట్మెంట్ జరగాలి. జరిగిన తర్వాతనే వీటికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే ముందుకు కొనసాగుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండేండ్లలో సగం డైట్ కాలేజీలు మూతపడ్డాయి. ప్రస్తుతం నలభై ఐదు ప్రైవేట్ కాలేజీలే. ఏటా ఆలస్యంగా డైట్ అడ్మిషన్లు, టీచర్ ఎడ్యుకేషన్ గత సర్కార్ అయితే నిర్లక్ష్యం వహించింది. గతంలో గత సర్కార్ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం అలసత్వంతో వెరసి టీచర్ ఎడ్యుకేషన్ పై పన్నెండేళ్లుగా వివక్ష కొనసాగుతుంది. దీంతో ప్రతి ఏటా District Institute Institute of Educational Training DIET కాలేజీల సంఖ్య తగ్గిపోతుంది. రెండేండ్ల కింద వంద ప్రైవేట్ కాలేజీలు ఉండగా ప్రస్తుతం సగం మూతపడ్డాయి. విద్యాశాఖ, ఎస్సీఈఆర్టీ అధికారుల అలసత్వం వల్ల ఉన్న వాటిలో ప్రతి ఏడాది అకాడమిక్ ఇయర్ ఆలస్యంగా మొదలవుతుంది. దీంతో విద్యార్థులు డైట్ కాలేజీలో చేరేందుకు ఆసక్తి చూపడం లేదు. ఫుల్ డిమాండ్ ఉండే ఒకప్పుడు డిఈడి కాలేజీలో సీట్లకు ఫుల్ డిమాండ్ ఉండేది. కానీ ప్రస్తుతం ఆ కోర్సు వైపు స్టూడెంట్లు చూసే పరిస్థితి కనిపించడం లేదు. రెండు వేల పదిహేనులో రెండు రెండు వందల పన్నెండు డిఎడ్ ప్రైవేట్ కాలేజీలు, పది ప్రైవేట్ కాలేజీలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి పది సర్కారు, తొంభై తొమ్మిది ప్రైవేట్ కాలేజీలకు తగ్గిపోయింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య నలభై ఐదుకు ప్రైవేట్ కాలేజీలకు పడిపోయింది. ప్రభుత్వం అయితే తొమ్మిది సర్కారు డైట్ కాలేజీలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్ నేరేడ్మెట్లో సర్కార్ డైట్ కాలేజీకి National Council for Teacher Education permission కూడా ఇవ్వలేదు. విద్యాశాఖ అధికారులు N C T E pharma performance appraisal report submit చేయకపోవడం ద్వారా ఈ నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్లో ఉన్న గవర్నమెంట్ డైట్ కూడా మూతపడింది. దీంతో ఈ ఏడాది సర్కార్ కాలేజీ మూతపడ్డ మూతపడ్డట్టు. దీనిపై ఏ ఒక్క ఆఫీసర్ నోరు మెదపడం లేదు. ప్రతి ఏటా ఆలస్యంగా అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహించడంతోనే పిల్లలు ఆయా కాలేజీలో చేరడం లేదనేది, దీంతో ఏటా కాలేజీల సంఖ్య తగ్గుతుందని స్టూడెంట్ యూనియన్లు అయితే చెప్తున్నాయి. ప్రక్షాళన అవసరం. సాధారణంగా విద్యా సంవత్సరం జూలై, ఆగస్టు నెలలో ప్రారంభమవుతుంది. కానీ Diploma in Elementary Education, Diploma in Pre Education schools మాత్రం ఇంత ఇది కొంతకాలంగా అమలు కావడం లేదు. గత విద్యా సంవత్సరం ఆగస్టులో డైట్ సెట్ ఫలితాలు వస్తే డిసెంబర్లో అడ్మిషన్ నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా అదే విధానాన్ని అమలు చేశారు. జూన్ పదిహేను డైట్ సెట్ రిజల్ట్ ఇస్తే తాజాగా అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతుంది. జనవరిలో క్లాసులు ప్రారంభిస్తామని అధికారులు చెప్పారు. దీని అంతటి దీని అంతటికీ ఎస్సీఈఆర్టీ అధికారులదే నిర్లక్ష్యం అని తెలుస్తుంది. కాలేజీలో తనిఖీలు చేసి ఆయా కాలేజీలకు గుర్తింపు ఇవ్వాల్సిన ఎన్సీఈఆర్టీ అధికారులు పట్టించుకోకపోవడంతోనే సమస్య ఏర్పడుతుందని స్పష్టమవుతుంది. ఇప్పటికే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను తొలగించి కొత్త వారిని నియమించి ప్రక్షాళన చేయాలని టీచర్ల సంఘాలు, స్టూడెంట్ యూనియన్లు అయితే కోరుతున్నాయి. ప్రతి సంవత్సరం లేట్ అకాడమిక్ స్టార్ట్ అవుతుంది, లేట్గా అయిపోతుంది. ఆ విద్యార్థి అటు డిగ్రీ అడ్మిషన్ కాకుండా, ఇది అడ్మిషన్ కాకుండా, ఎటు కాకుండా చాలా మంది పరేషాన్ అవుతున్నారు. ఇప్పుడు అందరు డిగ్రీలు ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు కౌన్సిలింగ్ పెడితే ఎవరు వెళ్తారు? కాబట్టి ఆ డై ఆ కాలేజ్ వాడు సర్టిఫికేట్స్ ఇవ్వడు, మళ్ళీ వీళ్ళు ఇటు వెళ్ళలేరు. సో ఇలాంటి పరిస్థితి గందరగోళంలో విద్యార్థులు అయితే నె- నెడుతున్నారు. ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ వాళ్ళ యొక్క ని- అలసత్వం వల్ల, అధికారుల యొక్క అలసత్వం వల్ల చాలా డైట్ కాలేజీలు అయితే మూతపడ్డాయి. కాబట్టి అది ఒక ప్రాసెస్ ప్రకారం నడుస్తూ ఉంటే అంటే విద్యార్థులకు ఎవరికి గందరగోళంగా ఉండదు. ఇక్కడ చూడండి, ఎస్సీఆర్టీలో కొందరి డామినేషన్, ఉపాధ్యాయ సంఘాల ఆరోపణ. ఎస్సీఆర్టీలో కొందరు టీచర్లు డామినేషన్ చేస్తున్నారని ఉపాధ్యాయ సంఘ నేతలు ఆరోపిస్తున్నారు. బడిలో ఏనాడు పాఠాలు చెప్పని ఉపాధ్యాయులు ఎఫ్ఎల్ఎన్ ఉన్నతి కార్యక్రమాలపై ఇతర టీచర్లకు శిక్షణ ఇవ్వడమని ఇవ్వడం శోచనీయమని పేర్కొంటున్నారు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేస్తున్న పాఠశాలను విడిచిపెట్టి ఎస్సీఈఆర్టీ ఇచ్చిన డిప్యుటేషన్పై విధులు నిర్వహించడం సరికాదంటున్నారు. డిప్యుటేషన్పై పనిచేస్తున్న టీచర్లను వెంటనే రిలీవ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎస్సీఆర్టీలో అసలు కోఆర్డినేట్ పోస్టే ఉండదని, కానీ కొందరు ఇష్టం వచ్చినట్టు పోస్టుల పేర్లతో చలామణి అవుతున్నారని, దీనిపై చర్యలు చేపట్టకుండా విద్యాశాఖ ఏం చేస్తున్నదని పలువురు ఉపాధ్యాయ సంఘ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎస్సీఆర్టీలో అలా అలసత్వం వల్ల ఈ డైట్ సెట్ అనేది కౌన్సిలింగ్ లేట్ అవుతుంది. దాంట్లో ఉన్న వాళ్ళంతా టీచర్స్ డిప్యుటేషన్ మీద ఉంటారు, వాళ్ళ స్కూల్కి వెళ్ళరు, అక్కడికి వెళ్ళి ఎక్కువ వర్క్ అయితే ఉండదు. సో అని వర్క్ ఉండదు అనేది టైం పాస్ చేస్తున్నారు అనేది ఉపాధ్యాయ సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి. అది కరెక్ట్ కూడా. కాబట్టి మనకు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని ఒకసారి మనము చూద్దాము. కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. కేంద్ర సమాచార కమిషన్ ప్రధాన కమిషనర్గా రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరున ఎవరు బాధ్యతలు స్వీకరించారంటే హీరాలాల్ సమారియా అయితే బాధ్యతలు స్వీకరించారు. హీరాలాల్ సమారియా అనే అతను బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై నవంబర్ ఏడున కేంద్ర సమాచార కమిషనర్గా ఈయన నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు వరకు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు వరకు ఈ పదవిలో ఉంటారు. ప్రస్తుత కేంద్ర సమాచార కమిషనర్లుగా ఆనంది రామలింగం, వినోద్ కుమార్ తివార్లు అయితే ఉన్నారు. సో మొత్తం ముగ్గురు ఉంటారు దీంట్లో. ఆయన ప్రధాన కమిషనర్గా అయితే హీరాలాల్ సమారియా అయితే ఎన్నిక అంటే తీసుకు బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ క్రికెట్లో తొలిసారి టైమ్డ్ అవుట్ అయిన క్రికెటర్గా ఎవరు వార్తల్లో నిలిచారంటే ఏంజెలో మాథ్యూస్. ఏంజెలో ఏంజెలో మాథ్యూస్ అనే అతను అదే టైమ్డ్ అవుట్ అయిన క్రికెటర్గా ఎవరు వార్తల్లో నిలిచారంటే శ్రీలంకకు చెందినటువంటి ఏంజెలో మాథ్యూస్. వికెట్ పడ్డాక లేదా ఓ బ్యాటర్ మధ్యలో రిటైర్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చే ఆటగాడు రెండు నిమిషాల్లోపు తర్వాతి బంతిని ఎదుర్కోకపోతే టైమ్ అవుట్గా ప్రకటిస్తారు. ఢిల్లీలోనే ఢిల్లీలోనే వన్డే వరల్డ్ కప్లో భాగంగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో శ్రీలంక ఆటగాడు ఇలా టైమ్డ్ అవుట్ అవ్వడం అయితే జరిగింది. అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంజెల్ మాథ్యూ శ్రీలంక ఆటగాడు. ప్రపంచంలో తొలిసారి తొలిసారిగా కంటి మార్పిడి శస్త్రచికిత్సను ఇటీవల ఏ దేశంలో విజయవంతంగా నిర్వహించారు అంటే అమెరికాలో అమెరికాలో నిర్వహించారు. మొత్తం కంటిని తీసి మళ్ళీ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కరెంట్ షాక్ ప్రమాదంలో ముఖంలో ఎడమ భాగం పూర్తిగా దెబ్బతిన్న ఆరోన్ జేమ్స్ అనే వ్యక్తి ఆరోన్ జేమ్స్ అనే మాజీ సైనికుడు కంటి మార్పిడి చేయించుకున్న తొలి వ్యక్తిగా రికార్డులకు ఎక్కాడు. ఇప్పటి వరకు కరోనాను మార్చిన ఉదంతాలు ఉన్నాయి, కానీ ఇలా పూర్తిగా కంటినే కొత్తగా అమర్చడం అనేది తొలిసారి. వాళ్ళ యొక్క మొత్తం కంటిని తీసేసి కొత్త కన్నునైతే పెట్టడం అయితే జరిగింది. ఇది ఎక్కడ అంటే అమెరికా దేశంలో చేశారు. ఎవరు అంటే మాజీ సైనికుడు, అతని పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఆరోన్ జేమ్స్.
ఆరోన్ జేమ్స్ అతని పేరు. ఆ శస్త్రచికిత్స చేసుకున్న, కంటి మార్పిడి శస్త్రచికిత్స చేసుకున్న తొలి వ్యక్తి ఆరోన్ జేమ్స్. ఆ దేశం అంటే శస్త్రచికిత్స నిర్వహించిన దేశం కూడా అమెరికా డాక్టర్లు. సో ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మనకు ఆ ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ తో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మేము అందించే ప్రయత్నం అయితే చేస్తాం. మీరైతే మన యొక్క వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్, మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ని, అన్ని రకాల నోట్స్ని మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.